ఉమ్మడి ఖమ్మం జిల్లా సేవాలాల్ మహారాజ్ టోర్నమెంట్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగున సర్దార్ పటేల్ స్టేడియంలో ప్రారంభించడం జరుగుతుంది. ఇరవై ఏడవ తారీఖున భారీ బహిరంగ ర్యాలీ నిర్వహించారు. మొదటి బహుమతి యాభై వేల రూపాయలు, రెండో బహుమతి ముప్పై వేల రూపాయలు, మూడవ బహుమతి పదివేల రూపాయలు. ఇరవై ఏడవ తారీఖు జరిగే ర్యాలీలలో బంజారా వాసులు అందరూ పాల్గొని విజయవంతం చేయాలని బాలాజీ నాయక్, రవి నాయక్ పిలుపునిచ్చారు.
సేవాలాల్ మహారాజ్ క్రికెట్ టోర్నమెంట్ను విజయవంతం చేయండి. సేవాలాల్ సేన ఖమ్మం జిల్లా కమిటీ, సేవాలాల్ సేన ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సేవాలాల్ సేన ఖమ్మం జిల్లా క్రికెట్ టోర్నమెంట్ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. ఆ టోర్నమెంట్ అధ్యక్షులు బానోత్ రవినాయక్ గారు, కార్యదర్శి బానోత్ బాలాజీ నాయక్ గారు. ఖమ్మం జిల్లా సేవాలాల్ సేన క్రికెట్ అసోసియేషన్ కమిటీ ఆధ్వర్యంలో డిసెంబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై నాలుగు రోజులు క్రికెట్ టోర్నమెంట్లు జరుగుతాయి. ఖమ్మం, భద్రాద్రి ఉమ్మడి జిల్లాల కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. ఆ రోజు ఇరవై ఏడవ తారీఖు నాడు ఖమ్మము పెవిలియన్ గ్రౌండ్ నుండి సర్దార్ పటేల్ స్టేడియం వరకు బంజారా ఆచార వ్యవహారాలతోని, సంస్కృతి సాంప్రదాయాలతోని, సేవాలాల్ మహారాజ్ యొక్క ఆశీస్సులు, జగదంబాదేవి ఆశీస్సులతోని అక్కడి నుంచి ప్రదర్శనగా బయలుదేరి సర్దార్ పటేల్ స్టేడియం వరకు ప్రదర్శన కొనసాగుతుంది. తదనంతరం సేవాలాల్ మహారాజ్ పూజాది కార్యక్రమాలు నిర్వహించిన తర్వాత క్రికెట్ అసోసియేషన్ సేవాలాల్ సేన ఖమ్మం జిల్లా కమిటీ పక్షంలో జరిగేటటువంటి ఆటలను ప్రారంభం చేయడానికి గిరిజన జాతి పెద్దలు, అట్లనే వైరా శాసనసభ్యులు, ఉమ్మడి ఖమ్మం జిల్లా ఏకైక బంజారా ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా కార్యక్రమాన్ని బంజారా జాతి పెద్దల ఆశీస్సులతోనే నిర్వహిస్తా ఉన్నాం అని చెప్పని తెలియజేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమానికి ఖమ్మం జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లా గిరిజన ప్రజలు, ప్రజాస్వామికవాదులు, బుద్ధిజీవులు వచ్చి తిలకించి ఖమ్మం జిల్లా క్రికెట్ అసోసియేషను అధ్యక్ష కార్యదర్శులు వాళ్ళ పూర్తి జిల్లా కమిటీపై మీ ఆశీర్వాదం ఉంచాలని చెప్పని సేవాలాల్ సేన తెలంగాణ రాష్ట్ర కమిటీ పక్షాన మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. జై సేవాలాల్, జై జై సేవాలాల్, జై మరియమ్మ.
చాలా మహా సంగ్రామంగా మన ఖమ్మం జిల్లా సర్దార్ పటేల్ స్టేడియంలో నిర్వహిస్తున్నాము. దీనికి దాదాపుగా మన బంజారా బంజారా వాళ్ళందరూ పెదిర్లపూడి దేవ్సింగ్ నాయక్ గారు మరియు రఘునాథపాలెం బాలు నాయక్ గారు, అజయ్ మంచుకొండ అజయ్ అన్న అందరూ దాదాపుగా మేము కలిసిన వాళ్ళందరూ చాలా మంచిగా మీరు చేస్తున్న ఈ యొక్క టోర్నమెంట్కి సపోర్ట్ చేస్తామనేసి ముందుకొచ్చి వాళ్ళు మాకు చేయూతను ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మీరందరూ ఈ యొక్క టోర్నమెంట్కి కలిసి వచ్చి ఈ యొక్క టోర్నమెంట్ని మహా సంగ్రామం లెక్క విజయవంతం చేయాలని సేవాలాల్ మహారాజ్ క్రికెట్ టోర్నమెంట్ తరఫున నేను కోరుకుంటున్నాను. Thank you.
నమస్కారం.
Session two Sevalal Maharaj cricket టోర్నమెంట్ని ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పయో తేదీన డిసెంబర్ సర్దార్ పటేల్ స్టేడియంలో నిర్వహిస్తూ ఉన్నాం.
హలో హలో
అలాగే ఈ యొక్క క్రికెట్ని పెవిలియన్ గ్రౌండ్ నుంచి సర్దార్ పటేల్ స్టేడియం వరకు భారీ ర్యాలీగా గిరిజన సంఘాల తోడుగా, అలాగే ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ఆల్ డాక్టర్స్, గిరిజన డాక్టర్స్ ప్రతి ఒక్కరు తోడుగున్నారు, లాయర్లు తోడుగున్నారు, డిపార్ట్మెంట్స్ తోడుగా ఉన్నాయి.
ఫైవ్ మినిట్స్.
అలాగే రాజకీయ పరంగా చూస్తే వైరా కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, డోర్నాకల్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ గారు, అలాగే ముగ్గురు ఐఆర్ఎస్లు, ఒక ఐఏఎస్ స్థాయి ఆఫీసర్లు కూడా ఈ యొక్క ర్యాలీలో పాల్గొంటా ఉన్నారు. అందుకే చెప్తా ఉన్నాం, డిపార్ట్మెంట్ పరంగా చూస్తే గాంధీ సార్ అంటే ఎస్ఐ గారు గాంధీ సార్ కూడా పాల్గొంటా ఉన్నారు. ఈ యొక్క క్రికెట్ టోర్నమెంట్ని ప్రతి ఒక్కరూ ఆశీర్వదించాలని కోరుకుంటూ, అలాగే మాకు వెన్నుదన్నుగా ఉంటూ ఏ కార్యక్రమం నిర్వహించినా ఏం చేసినా మీ వెంట మేమున్నాం, మీరు నడవండి అని డాక్టర్ అసోసియేషన్ తరపున, అలాగే మన గిరిజన సంఘం తరపున కిషన్ నాయక్ గారు మాకు చాలా అండదండగా ఉన్నారు. కాబట్టి వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ యొక్క టోర్నీని సక్సెస్ చేయాలని చెప్పుకుంటూ మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై సేవాలాల్.
తందేముడుగా.